ఓం సాయిరామ్. sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, కేవలం నీ sai ఆశీర్వాదంతోనే నువ్వు రాజులాగా బ్రతకబోతున్నావు. అవును తల్లి, చూసిన వెంటనే ఇది వినేసే, అస్సలు వదులుకోవద్దు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇక నువ్వు నా ఆశీర్వాదంతో, నా అనుగ్రహంతో, నా నీడలో ఉంటూ నువ్వు రాజులాగా జీవించబోతున్నావు. ఇప్పటి వరకు నీకు ఎన్ని కష్టాలు సమస్యలు వచ్చినా సరే నా మీద పూర్తి నమ్మకంతో నా baba నాకు తోడు ఉన్నారు అని నమ్మావు కదా. అందుకే తల్లి, ఇక నీ కష్టాలు చాలు, అన్నిటినీ నేను అంతం చేస్తాను. సరే baba, ఇక వాటిని కూడా తట్టుకోవడం నా వల్ల కావడం లేదు. ఇప్పటి వరకు మీరు చెప్పింది విని విని నేను అలసిపోయాను. ఇకనైనా కష్టాలను తొలగించు, మంచి జీవితాన్ని ప్రసాదించు, మీ ఆశీర్వాదం నాకు ఇవ్వండి అని అడుగుతున్నావు కదా. సరే బిడ్డ, నువ్వు కోరుకున్నట్టే అన్నీ ఇస్తాను. అతి త్వరలోనే నీకు ఒక ఆనందకరమైన జీవితాన్ని ప్రసాదిస్తాను. నా ఆశీర్వాదంతో, నా అనుగ్రహ బలంతోనే నీకు అన్నీ జరుగుతాయి. ఇక నువ్వు దిగులు పడాల్సిన పనే లేదమ్మా. నా బిడ్డలందరినీ కంటికి రెప్పలా కాపాడుకోవడమే కదా నా బాధ్యత. నువ్వు ఒకరోజు కన్నీటి కళ్ళతో నా దగ్గరకు వచ్చి, baba నాకున్న సమస్యలన్నిటికీ పరిష్కారం చూపండి అని ఆశగా నా కళ్ళల్లోకి చూస్తూ కన్నీరు కారుస్తూ అడిగావు కదా. అలానే బిడ్డ, తప్పకుండా నీ కష్టాలకు సమస్యలకు అన్నిటికీ ఒక ముగింపు ఇచ్చేస్తాను. నేను నీకు కష్టాలు ఇచ్చాను అని అంటే ఆనందాన్ని కూడా ఇవ్వబోతున్నాను అని తెలుసుకో. ఇక నీ కష్టాలన్నీ ముగిసిపోయాక వచ్చే ఆనందకరమైన జీవితం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నీకు పట్టరాని ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పుడు కష్టాలతో సతమతమవుతున్న నీకు ఒక మంచి జీవితాన్ని ఏర్పాటు చేస్తాను. నువ్వు ఎప్పుడు ఏం చేయాలో నేను చెబుతానమ్మా. నువ్వు ఎలా నడవాలో, ఎలాంటి దారిలో వెళ్ళాలి అనేది కూడా నేను నిర్ణయిస్తాను. ఇక నువ్వు అస్సలు దిగులు పడకు. నీ జీవితాన్ని పూర్తిగా నేను మార్చేస్తాను కదా. నా baba నాకు తోడు ఉన్నారు అని నమ్ము. తప్పకుండా నేను నిన్ను రక్షించుకుంటాను. నీ నీడలా నీ వెంటే ఉంటాను బిడ్డా. నువ్వు అందరినీ ఎదిరించి వాదనకు దిగవు.
నా baba ఉన్నారు, అందరినీ వాళ్లే చూసుకుంటారు అని అనుకుంటూ వెళ్ళు. నీలో మంచి మార్పు వస్తుంది బిడ్డా. ఆ మంచి మార్పును చూసి నువ్వే ఆశ్చర్యపోయేంతలా ఉంటుంది ఆ మార్పు. అందుకు నేను ఒక బహుమతిని కూడా నీకు సిద్ధం చేసి ఉంచుతాను. దాన్ని అందుకోవడానికి సిద్ధంగా ఉండు బిడ్డా. నా అనుగ్రహంతోనే నువ్వు ఊహించని విధంగా నీ జీవితాన్ని రాజయోగంలాగా మార్చి నీకు పట్టరాని ఆనందాన్ని కలిగిస్తాను. నా నీడ ఉన్న ప్రతి చోట నా బిడ్డలందరూ సురక్షితంగా ఉంటారు. అలాంటిది స్వయంగా నేను నీతోనే ఉంటే నీ ఇంట అడుగు పెట్టబోతున్నాను. ఇక మీ ఇల్లంతా సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో ఉంటుంది. ఇక నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. నువ్వు నన్ను అడిగినవన్నీ నేను నీకు ఇస్తానమ్మా. నువ్వు కోరిన కొరత లేని జీవితాన్ని నీ చేతిలో పెడతాను. ఎన్నో అడ్డంకులు ఉన్న నీ జీవితాన్ని మార్చి సంతోషాన్ని నింపుతాను. ఇక నీ దిగులు అంతా విడిచిపెట్టు. నేను నీతో ఉన్నాను కదా. నేను నీతో ఉన్నంత వరకు ఇక నువ్వు అసలు దిగులు పడవచ్చా చెప్పు? నేను ఎప్పుడు నిన్నే చూస్తుంటాను అని తెలుసుకో. ఇక ధైర్యంగా ఉండు. నువ్వు వెళ్ళే ప్రతి చోట నేనుంటానని గుర్తుంచుకో బిడ్డా. నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అనుకున్న ధైర్యంగా వెళ్ళు. అక్కడ నీకేమైనా ఎదురు దెబ్బలు తగులుతాయేమోనని నిరాశగా వెళ్ళకు. నా baba తోడు ఉన్నారే అని నమ్ముకుంటూ వెళ్ళు. తప్పకుండా నేను నీ వెంటే ఉంటాను. ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.